ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరు health anxiety disorder or illness anxiety disorder. So దీంట్లో ఏముంటాయంటే, ఆ వ్యక్తి చిన్న గుండె నొప్పి వచ్చినా, చిన్నగా చేయి గుంజినా నాకు ఏదో పెద్ద హార్ట్ అటాక్ వచ్చేసింది, నేను చనిపోతాను అన్నట్టు ఎక్స్పీరియన్స్ చేయడం. లేకుంటే ఇంకొకరు చిన్న గడ్డలు ఉన్నాయని కూడా నాకేదో పెద్ద క్యాన్సర్ జబ్బు వచ్చింది అన్నట్టు ఫీల్ అయిపోవడము. ఇంకొందరు ఏంటంటే చిన్నగా ఎవరిదైనా బ్లడ్ మీద పడ్డా నాకు HIV వచ్చేసింది అని రిపీటెడ్ గా టెస్ట్ చేసుకోవడం. సో వీళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఇలా భయంతోని గూగుల్లో సెర్చ్ చేస్తారు. ఆ డిసీజ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని అన్ని దగ్గర సెర్చ్ చేయడము, మళ్ళీ వాళ్ళంతకు వాళ్ళే ల్యాబ్స్కి వెళ్ళేసి ఆ డిసీజ్కి ఏమేమి టెస్ట్ ఉన్నాయని చెప్పేసి అన్ని చేపించుకోవడము డాక్టర్ సలహా లేకుండా. మళ్ళీ ఈ concern speciality, for example heart attack అని వచ్చింది అనుకోండి, కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అన్ని టెస్ట్ చేయమని ఆ డాక్టర్ కి కూడా సజెస్ట్ చేయడము. ఒకవేళ ఆ డాక్టర్ నార్మల్ గానే ఉందని చెప్పిన ఆయన కూడా మళ్ళీ ఇంకో కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అన్ని టెస్ట్ చేయించుకోవడము. సో ఇలా రిపీటెడ్ గా డాక్టర్ షాపింగ్ చేయడము ఫ్రీక్వెంట్ గా చూస్తుంటాం. సో వీళ్ళ దాంట్లో ఏంటంటే వీళ్ళు భయంతోని, అంటే anxiety తోని ఇలా ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినా ఆయన కూడా పెద్ద ప్రాబ్లం అని ఊహించుకొని భయపడిపోతుంటారు. ఇట్లా దడదడ ఆగులు బుగులు భయం భయం అవడము, ఆ anxiety ని తట్టుకోలేక ఈ రిపీటెడ్ గా టెస్ట్ చేయడం, రిపీటెడ్ గా డాక్టర్ ని కన్సల్ట్ చేయడం జరుగుతుంది. అవన్నీ నెగిటివ్ వచ్చాక కొన్ని రోజులు నార్మల్ గా ఉంటారు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏదైనా చిన్న లక్షణం వచ్చినా మళ్ళీ ఈ సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. సో దీనివల్ల వాళ్ళ కెరీర్ కానీ, మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ అన్ని డిస్టర్బ్ అవుతుంటాయి. సో ఇలాంటి లక్షణాలు మీకుంటే మీరు దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు మిమ్మల్ని క్యూర్ చేయగలుగుతారు. Thank you.